Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఏంటి ఆ శుభవార్త అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల పొదుపు సంఘాలకు ముప్పై రెండు వేల ఒక వంద తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇటీవల కాలంలో కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన లక్ష మంది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాదిలో ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల సంఘాలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకోగా నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్లు రుణాలు అందించామని, ఈసారి కూడా లక్ష్యాన్ని మించే అవకాశం ఉందని తెలిపింది. మరి చూశారు కదండి, ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా మహిళలకి బ్యాంకుల్లో ఇచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క లోన్స్ అయితే ఎక్కడైతే పెరిగినాయండి. అంటే ముప్పై రెండు వేల ఒక వంద తొంభై కోట్లు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లోన్స్ అయితే ప్రొవైడ్ అయితే చేయబోతుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క ముప్పై రెండు వేలు కూడా మనకి పెంచే అవకాశం కూడా ఉన్నట్లయితే ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. సో మనం గత సంవత్సరం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేలు అయితే వాళ్ళు లోన్స్ ఇద్దాం అనుకుంటే దాదాపు నలభై వేలు అయితే దాటిందండి. అదేవిధంగా ఇప్పుడు ముప్పై రెండు వేలు అయితే లోన్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. ఇది మనకు ఒక యాభై వేలు యాభై ఐదు వేలు దాకా కూడా దాటే అవకాశం అయితే ఉంటుంది. మరి దీంతో కొత్తగా జాయిన్ అయిన డ్వాక్రా సంఘాల్లో మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు వీరందరికీ కూడా లబ్ధి అయితే చేకూరనుందండి. అదేవిధంగా ప్రభుత్వాలు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో డ్వాక్రా మహిళలకి రుణమాఫీ కాకుండా సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. వీరు తీసుకున్నటువంటి లోన్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క లోన్స్ పైన జనరేట్ చేసే వడ్డీ మొత్తం కూడా రుణమాఫీ కింద కొట్టేసేందుకైతే ఈ యొక్క పథకాలు అయితే ఉపయోగపడతాయండి. అయితే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అప్లై అయితే చేయబోతున్నారండి. అదేవిధంగా లోన్స్ కూడా ఎక్కువ మొత్తంలో ఈసారి అయితే ఇవ్వబోతున్నారండి. ఇది డ్వాక్రా మహిళలకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.